Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. మన పలుకులు మనలను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అని వాక్యంలో చదువుచున్నాము. చాలామందికి నోరు ఏమాత్రము అదుపులో ఉండదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతారు. అయితే మన మాటలే మనము నీతిమంతులమో దుర్జనులమో తెలియచేస్తుంది. మన హృదయంలో ఉన్నది మన నోరు మాట్లాడుతుంది. దెబ్బ మానిపోతుంది, కానీ మాట కలకాలము ఉంటుంది. కాబట్టి మనము జాగ్రత్తగా మాట్లాడాలి. మృదువైన మాటతో వారికి ప్రత్యుత్తరమిచ్చిన ఎడల వారు నీకు సదాకాలము దాసులగుదురు అని అని చెప్పిన ఈ మాటలను నిర్లక్ష్యం పెట్టి కఠినముగా ఇశ్రాయేలులకు ప్రత్యుత్తరమిచ్చాడు రెహబాము రాజు. ఇతనికి మాట్లాడడం చేతకానందున రాజ్యము రెండుగా చీలిపోయింది. నాబాలు అనేవాడు దావీదు సేవకునితో కఠినముగా మాట్లాడి తన కుటుంబానికి ముప్పు తెచ్చుకున్నాడు. సమయానికి అతని భార్య అబీగయీలు దావీదును కనుగొని దయగల మాటలు దావీదుతో పలికి తన కుటుంబాన్ని ఉగ్రత నుండి కాపాడుకుంది. మన మాటలు ఎలా ఉంటాయో పనులు కూడా అలానే ఉంటాయి. మృదువైన మాట క్రోధమును తీర్చును, నొప్పించు మాట కోపమును రేపును. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అను మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది నిస్సారమైతే ఎవరికి ఉపయోగం లేదు. అది సారముగా ఉన్నప్పుడే మంచి రుచిని మనకు ఇస్తుంది. మన మాటలు సారమై ఉప్పు వలె ఉంటే ఆయన యొక్క రుచిని మనము చూడగలుగుతాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.